ఇక్కడ మాత్రం నోరు విప్పితే కేసీఆర్ మాట్లాడినా, కేసీఆర్ కుటుంబ సభ్యులు మాట్లాడినా, లేదా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు మాట్లాడినా ఏమంటారు? పెన్షన్ ఇచ్చినా ఆయన ఇస్తాడు, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చినా ఆయన ఇస్తాడు, కేసీఆర్ కిట్ ఇచ్చినా ఆయన ఇస్తాడు, ఇవాళ రైతు బంధు పైసలు ఇచ్చినా ఆయన ఇస్తాడు, అందుకే ఆయనకే ఓటేయాలని చెప్పి చాలా మంది మాట్లాడతారు. కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, నేను అంటున్నా, నరేంద్ర మోడీ గారు ఎకరానికి 10,000 రూపాయలు ఎరువులకు ఇచ్చినా, నరేంద్ర మోడీ గారు పత్తి చేనులకు 15,000 రూపాయలు ఇచ్చినా అవి ప్రజల పైసలు అని చెప్పి మనం చేస్తున్నా. నరేంద్ర మోడీ గారు ఇంట్లోకి వెళ్ళి వచ్చిన పైసలు కాదు, కేసీఆర్ ఇంట్లోకి వెళ్ళి వచ్చిన పైసలు కాదు. నరేంద్ర మోడీ గారు స్వయంగా అంటున్నాడు, నేను ఈ దేశానికి కాపలా మనిషిలాగున్నా అని చెప్తున్నాడు, నేను ఈ డబ్బుకు కాపలా మనిషిలాగున్నా అని చెప్తున్నాడు, నా కర్తవ్యాన్ని నిర్వహిస్తా అని చెప్తున్నాడు. కానీ కేసీఆర్ మాత్రం ఆ పని చేస్తున్నాడు. నేను అడుగుతున్నామ్మా, మనకు కూడా కేసీఆరే తన ఇంట్లోకి వెళ్ళి డబ్బులు ఇస్తాను అనుకుంటాను తప్ప మనం ఇచ్చే డబ్బుతో మన పెన్షన్ వస్తుందని మాత్రం తెలియదు మీకు.